అమ్మా బాగున్నారా? ఓకే. ఎంత పింఛన్లు, పెన్షన్స్ సైకిల్ మీద వెళ్తా మిమ్మల్ని చూసి ఇలా వచ్చాను నేను. ఎలక్షన్ కమిషను ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రెండు నెలలు వాలంటీర్స్ పక్కనెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇంటికాడ ఇమ్మని చెప్పింది ఎలక్షన్ కమిషన్. ఇంటికాడ ఇవ్వద్దని చెప్పలేదు ఎలక్షన్ కమిషన్. కానీ జగన్మోహన్ రెడ్డి కావాలని మొన్నటి నెలేమో పంచాయతీ ఆఫీసులు రమ్మన్నాడు, ఈ నెలేమో మళ్ళీ బ్యాంకుల్లోకి వేసాడు. అంటే మీరందరూ ఎండల్లో నీటిలో ఇబ్బంది పడుతూ ఉంటే అది మాది కాదని మా మీద, చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద, మా మీద చెప్పడం కోసం, అంటే అతని రాజకీయం కోసం మిమ్మల్ని కష్టపెట్టి మా మీద మీకు కోపం తెప్పించాలని, అంటే ఆ రకంగా రాజకీయం కోసం మిమ్మల్ని వాడుకుంటూ ఉన్నాడు. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమన్నాడు, అంతే ఇంటికాడ ఇవ్వద్దని చెప్పలేదు. ఇవాళ సచివాలయంలో పది మంది సిబ్బంది ఉన్నారు, పది మంది ఉన్నారు ప్రతి సచివాలయంలో. సచివాలయానికి వచ్చి ఎంతమంది ఉన్నాయి పెన్షన్లు? నాలుగు వందలు ఉన్నాయి. అంటే పది మంది నాలుగు వందల మందికి ఇవ్వాలంటే ఒక్కొక్కరికి ఎంతమంది? నలభై మందికి. నలభై మందికి ఒక సచివాలయ సిబ్బంది ఇంటికి ఇస్తే ఒక రోజులు ఇచ్చేయచ్చు నలభై మందికి. కానీ ఆ సచివాలయ సిబ్బందిని ఉపయోగించట్లేదు. పంచాయతీలో ఉన్నారు సిబ్బంది, ఎంపీడీ ఆఫీసులో ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, వాళ్ళని పంపించవచ్చు. అంటే కోవిడ్ టైంలో బ్రాందీ షాపులో అమ్ముకోవడానికి టీచర్స్ ఉపయోగించుకున్నాడు. కానీ ఈ వేసవకాలంలో మీ ఇంటికాడ ఇవ్వడానికి మాత్రం అతను మనసు అంగీకరించాలి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఇవాళ ఈ ప్రభుత్వం ఇలా ఇబ్బంది పెడుతుంది, అందుకే వృద్ధులకి వితంతులకి నాలుగు వేలు, పాప వికలాంగులు ఉన్నారు కదా వాళ్ళకేమో ఆరు వేలు రూపాయలు రేపు జూలై ఒకటో తారీఖు నుంచి వస్తాయి. ఈ మూడు నెలలు కూడా కలిపి కూడా ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు కలిపి, అంటే ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, మూడు వేల రూపాయలు ప్లస్ పెంచిన నాలుగు వేలు పెంచిన, మొత్తం ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తేదీన మీ ఇంటి దగ్గరే వాలంటీర్స్ ద్వారా మీ ఇంటి దగ్గరే ఇస్తాము జూలై ఒకటో తేదీన. ఏమ్మా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మేము కూడా లెటర్లు రాసాం, ఫైట్ చేసాం, నిరసనలు కూడా చేసాం ఇంటికాడే ఇవ్వాలని. అయినా సరే ప్రభుత్వానికి కనికరం రాలేదు. ఒకటవ తేదీన వాలంటీర్స్ని కూడా కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళ ద్వారా జూలై ఒకటవ తేదీన ఏడు వేల రూపాయలు మీ ఇంటికి వస్తాయి. ఏమ్మా.